హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. దామోదర్ ఇంత జరిగినా రిషి శ్రీ రాలేదేంటి అంటే వాళ్ళు ఇక లేరా అని ఆలోచించడం మొదలుపెట్టారు. అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రతాప్ గారు ఫాస్ట్గా వెళ్ళి రామ్ పక్క సీట్లో కూర్చున్నాడు. రామ్, నాన్న మీరెందుకు, నేను వెళ్తాను అని చెప్పాడు అసహనంగా. ప్రతాప్, రామ్ నేను కూడా వస్తాను, it's final అని చెప్పాడు. ఇంకా చేసేది లేక కార్ స్టార్ట్ చేసి అంకిత్ ఇంటి వైపు పోనిచ్చాడు. రామ్ ఆలోచనలు గతంలోకి పరుగులు తీశాయి. ప్రకాష్ గారు చనిపోయిన తర్వాత రోజు ఆయన ఇంటికి చేరాడు. ఆ ఇంటి మెయిన్ డోర్ తీయగానే లాంగ్ వైట్ కలర్ ఫ్రాక్లో వెనుక తెల్లని వింగ్స్తో, చేతిలోని స్టార్తో, తల మీద చిన్న క్రౌన్తో ఒక దేవకన్యలా ఉన్న మైథిలి ఫోటోను చూడగానే ఒక్కసారిగా తన ప్రాణం పోయినట్టు అనిపించింది. భారంగా అక్కడి నుంచి ప్రకాష్ గారి గది వైపు వెళ్ళాడు. లోపల రూమ్ మొత్తం వెతికాడు, ఎక్కడా కనిపించలేదు పెన్ డ్రైవ్. లాస్ట్కి మైథిలి ఫోటో కింద కనిపించింది ఆ పెన్ డ్రైవ్. దాన్ని తీసుకొని మైథిలి రూమ్కి వెళ్ళి తన ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. పాస్వర్డ్ అడిగింది ల్యాప్టాప్. రామ్ బాగా ఆలోచించి ఫస్ట్ రామ్ మైథిలి అని టైప్ చేశాడు, కానీ ఓపెన్ అవ్వలేదు. బాగా ఆలోచించి ఆ తర్వాత రామ్ బావా అని టైప్ చేశాడు. వెంటనే ఓపెన్ అయింది. ఆ పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేసి వీడియోస్ ఓపెన్ చేసి చూశాడు. అందులో ఉంది ఒక వీడియో. మైథిలి, రామ్ కాదు కాదు బావా, బావా నాకెందుకో చాలా బాధగా ఉంది, నీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఎవడో తెలియదు కానీ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నేను స్నానం చేస్తుంటే కెమెరా పెట్టి రికార్డ్ చేసి ఆ వీడియోతో నన్ను భయపెడుతున్నాడు. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. నీకు కానీ శ్రీకి కానీ చెప్తే ఆ వీడియో నెట్లో పెడతానని చెప్తున్నాడు. నన్ను 10 లక్షలు పట్టుకొని తన దగ్గరికి రమ్మని చెప్తున్నాడు. నేను రాకపోతే అంటూ ఏడుస్తూ ఉంది. ఆ వీడియో చూస్తున్న రామ్కి చాలా కోపంగా ఉంది వాడి మీద. మైథిలి, బావా నాకెందుకు చాలా భయంగా ఉందిరా, నీకు దూరం అవుతానేమో అని. నాకు అస్సలు నచ్చడం లేదు ఇలా. నాకు నిన్ను చూడాలని ఉంది బావా, నీకు కాల్ చేద్దాం అనుకున్నాను, కానీ నా వాయిస్లో చేంజ్ నువ్వు ఈజీగా కనిపెట్టేస్తావు, అందుకే ఆ కోరికని అణుచుకుంటూ ఉన్నాను. నువ్వు ఈ వీడియో చూసేసరికి నేను బ్రతుకుండొచ్చు, లేకపోతే చనిపోవచ్చు, కానీ ఈ వీడియో నీకు నా పరిస్థితి చెప్పడానికే బావా. నేను ఫేస్ చేయలేను. And finally I love you బావా, I love you till my last breath. I'm really sorry బావా, నీతో లైఫ్ లాంగ్ ఉండలేకపోతున్నాను, నన్ను క్షమించు. ఇంకో జన్మ అంటూ ఉంటే అప్పుడు కూడా నువ్వే నాకు బావగా కావాలి. అప్పుడు మాత్రం నేను లైఫ్లో విడిచి వెళ్ళను. నన్ను క్షమిస్తావు కదూ, విత్ లవ్ని మైథిలి. ఆ మాటలతో వీడియో క్లోజ్ అయిపోయింది.
ఆ వీడియో చూసిన రామ్కి చాలా కోపం వచ్చింది మైథిలి మీద. రామ్, నాకు ఇది విషయం అని చెప్పి ఉంటే ఇలా జరిగేది కాదు కదా మైథిలి, ఎందుకు ఇలా చేసి ఎంతమందిని బాధ పెట్టావు అనుకొని కోపంగా ఇంటికి చేరాడు. ఇంటికి వచ్చాక మైథిలి ఫోన్ వెతికి ఆ ఫోన్ తీసుకొని అంకిత్ బెదిరించింది మొత్తం మెసేజెస్ చూసి చాలా కోపం వచ్చింది అంకిత్ మీద. అప్పుడే ఇంకొక వాయిస్ నోట్ కనిపించింది. అది రామ్కి సెండ్ చేసింది, కానీ సిగ్నల్ లేక డ్రాఫ్ట్లో ఉండిపోయింది. ఆ నోట్ లోడ్ చేసి దాన్ని వినడం స్టార్ట్ చేశాడు. మైథిలి, బావా నాకు చచ్చిపోవాలని లేదు, జీవితాంతం నీతోనే బ్రతకాలని ఉంది. నీ ప్రేమకి దూరం అవ్వడం చాలా కష్టంగా ఉంది. రా, నువ్వు చాలాసార్లు నన్ను అడిగావు నేను బావా అని పిలవమని, కానీ నేను ఏడిపించడం కోసం ఎప్పుడూ అలా పిలవలేదు. సారీ బావా, ఇప్పుడు మనస్ఫూర్తిగా పిలుస్తున్నాను బావా, I love you. నాకు చచ్చిపోవాలని లేదు బావా, నాకు నీతోనే ఉండాలని ఉంది. అట్లీస్ట్ చచ్చిపోయేలోపు ఒక్కసారైనా నేను చూడాలని ఉంది బావా. ఈ కోరికైనా తీరితే బాగుండు, కానీ అది కూడా జరగని పని అని ఏడుస్తూ చెప్పింది ఆ రికార్డింగ్లో. అది విన్న రామ్కి చాలా బాధగా అనిపించింది. తన మనసులో ప్రజెంట్ ఏమవుతుందో తనకి అర్థం కావడం లేదు. కానీ ఇదంతా చేసిన అంకిత్ని మాత్రం అస్సలు వదలకూడదని ఫిక్స్ అయ్యాడు. అందుకే కోపంగా అంకిత్ దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. అలా జరిగింది గుర్తు చేసుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు రామ్. ప్రతాప్ గారు, రామ్ ఏదైనా విషయం దాస్తున్నావా నా దగ్గర అని అడిగారు సూటిగా. రామ్, ఏం లేదు నాన్న అని చెప్పాడు ఎటో చూస్తూ. ప్రతాప్, నిజం చెప్పు పెద్దోడా, నాన్న దగ్గర కూడా నీకు సీక్రెట్స్ ఉన్నాయా అని అడిగారు ప్రేమగా. రామ్ ఒక్కసారిగా సడన్ బ్రేక్తో కార్ ఆపి ప్రతాప్ గారిని హగ్ చేసుకుని జరిగింది మొత్తం చెప్పాడు తన తండ్రికి. అంతా విన్న ప్రతాప్ గారు కోపంగా, ఆ అంకిత్ ఎంత పని చేస్తాడని అనుకోలేదు, పదరా వాడి అంతు చూద్దాం అని చెప్పి రామ్తో కలిసి కోపంగా అంకిత్ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇక అక్కడ రిషి బలవంతం మీద నేత్రని కలవడానికి ఒప్పుకుని సింహాచలం స్టార్ట్ అయ్యాడు శ్రీ. నేత్రకి కాల్ చేశాడు శ్రీ. నేత్ర, హలో శ్రీ, నువ్వు ఏమైపోయావు? నేను నీకు ప్రపోజ్ చేయగానే నన్ను లైట్ తీసుకున్నావు కదా అని అడిగింది బాధగా. శ్రీ, ఏం కాదురా, ఇంట్లో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, అందుకే నేను నీకు టచ్లో ఉండలేకపోయాను అని చెప్పాడు చిన్నగా. నేత్ర, అవునా, ఏం జరిగింది, నాతో చెప్పకూడదా అని అడిగింది దిగులుగా. శ్రీ, లేదు, ఇప్పుడు మనం సింహాచలంలో కలుద్దాం అనుకున్నాం కదా, సో కలిసినప్పుడు చెప్తాను అని చెప్పి టైం కూడా అనుకుని కాల్ కట్ చేసి భారమైన హృదయంతో అక్కడికి స్టార్ట్ అయ్యాడు. నేత్ర అందంగా లంగా ఓణి వేసుకొని ముద్దబంతి పూల చక్కగా రెడీ అయి దేవుడికి దర్శనం చేసుకుని అక్కడే ఉన్న పార్క్ లాంటి ప్లేస్లో కూర్చుంది. నేత్ర అక్కడికి చేరిన ఒక పావు గంటకి అక్కడికి వచ్చాడు శ్రీ. కొంచెం భయంగా ఉన్న ఈ రోజుతో నేత్రకి అన్ని నిజాలు చెప్పాలని ఫిక్స్ అయిపోయి నేత్ర ముందుకు వెళ్ళే టైంలోనే కాల్ వచ్చింది రిషి నుంచి. ఆ కాల్ అటెండ్ చేయగానే కంగారుగా అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడు శ్రీ.
అంకిత్ రిలాక్స్గా కూర్చొని మైథిలి చావుని, రామ్ బాధని తలుచుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చాడు ఒక వ్యక్తి. అతను అసలు నీకు చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి అని అడిగాడు కోపంగా. అంకిత్ మీరెందుకు వచ్చారు ఇక్కడికి, అయినా నేనేం చేశాను అని అడిగాడు రెక్లెస్గా. అతను నువ్వు మర్చిపోతున్నావు, నువ్వు ఈ స్థాయికి రావడానికి కారణం నేను, అది మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు అని చెప్పారు కోపంగా. అంకిత్ నిజమే, కానీ రామ్ నా శత్రువు. ఆ మైథిలిని నేను ప్రేమిస్తే అది ఆ రామ్ గాడిని లవ్ చేసింది. నాకు ఆ రోజు నుంచి దాన్ని చంపేయాలని ఉంది, కానీ ఇలా చేస్తుందని అనుకోలేదు అని చెప్పాడు అసహనంగా. అతను ఏదో చెప్పేలోపు అక్కడికి వచ్చారు రామ్ అండ్ ప్రతాప్ గారు. ఇక అక్కడ కొంచెం భయంగా ఉన్న ఈ రోజుతో నేత్రకు అన్ని నిజాలు చెప్పేయాలని ఫిక్స్ అయిపోయి నేత్ర ముందుకు వెళ్ళే టైంలోనే కాల్ వచ్చింది రిషి నుంచి. ఆ కాల్ అటెండ్ చేసి కంగారుగా అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ ఇంటికి వెళ్ళిపోయాడు మనశ్రీ. ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ నిర్జీవమై పడి ఉన్న తన తండ్రి మరియు అన్నయ్య కనిపించగానే ఒక్కసారిగా షాక్కి గురై కింద పడిపోయాడు. అలా పడిపోవడంతో అక్కడే ఉన్న ఒక ఐరన్ రాడ్ తల వెనుక భాగానికి గట్టిగా తగిలి బ్లడ్ రావడం స్టార్ట్ అయింది. రిషి వెంటనే శ్రీ అని అరుస్తూ అక్కడికి పరుగు తీశాడు. అందరూ కూడా శ్రీ వైపు చూసేసరికి కింద పడి ఉన్నాడు. రిషి వెళ్ళి శ్రీని తన ఒడిలో తీసుకుని చూడగా కింద మొత్తం తడి తగిలింది. ఒక్కసారిగా భయం పట్టుకుంది రిషికి. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. సుధా గారు న్యూరో సర్జన్ కాబట్టి తనే స్వయంగా శ్రీకి ఆపరేషన్ చేస్తున్నారు. రిషి, దామోదర్ గారు మొత్తం కార్యక్రమాల దగ్గరుండి చూస్తున్నారు. రిషిని ప్రతాప్ గారికి, రామ్కి దహన సంస్కారాలు నిర్వహించాడు. సుధా గారు చాలా కష్టపడి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకి రాగానే రిషి, అత్త ఇప్పుడు శ్రీకి ఎలా ఉంది అని అడిగాడు టెన్షన్గా. సుధా ఇంకొక 24 గంటల్లో శ్రీ స్పృహలోకి వస్తే తను బతుకుతాడు, లేకపోతే తను మెల్లగా కోమాలోకి వెళ్ళిపోతాడు అని చెప్పారు భారంగా. దామోదర్ అదేంట్రా అలా అంటున్నావు, వాడిని బతికించురా అని చెప్పారు ఏడుస్తూ సుధా గారి చేతిని పట్టుకొని. సుధా నేను చేయడానికి ఏం లేదన్నయ్య, అంతా ఆ దేవుడి దయ అని చెప్పి ఏడుస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోయారు. శ్రీ ఫోన్కి నాన్ స్టాప్గా మెసేజ్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి నేత్ర నుంచి. రిషికి ఏం చేయాలో అర్థం కాక శ్రీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాడు. ఇక మన నేత్ర దగ్గరికి వద్దాం. నేత్ర ఆ రోజు మొత్తం శ్రీ కోసం వెయిట్ చేస్తూ అలా అక్కడే ఉండిపోయింది. సాయంత్రం గుడి మూసే టైంకి అక్కడికి వచ్చాడు విక్కీ. విక్కీ మెంటల్ దానా, ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని అరుస్తున్నాడు నేత్ర మీద. నేత్ర ఏడుస్తూ విక్కీని చూసింది. విక్కీ నేత్ర ఉన్న సిచ్యువేషన్ని గమనించకుండా నేత్ర చేతిని పట్టుకుని తన బైక్ దగ్గరికి లాక్కెళ్తున్నాడు. నేత్ర కోపంగా విక్కీ చేతిని పక్కకు తోసేసి, నా శ్రీ వస్తాడు, తను వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పింది మొండిగా. విక్కీకి చాలా కోపంగా ఉంది. నేత్ర, don't argue with me, రా ముందు ఇంటికి వెళ్ళాలి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పాడు తన కోపాన్ని అణుచుకుంటూ. నేత్ర, నేను రానని చెప్తున్నా కదా, నువ్వే వెళ్ళిపో, నేను రాను అని చెప్పి ముందుకు కదిలింది. విక్కీ నేత్ర చేతిని పట్టుకుని రా అని గట్టిగా అరిచి తీసుకువెళ్తున్నాడు. నేత్ర విక్కీ నుండి వినిపించుకొని నేను రాను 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 అని చెప్పింది గట్టిగా. విక్కీ ఇంకా తన కోపం కంట్రోల్ కాక నేత్ర చెంప చెల్లమనిపించి, మీ నాన్నగారు చనిపోయారు, ఇంటి దగ్గర అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు అని చెప్పి తన చేతిని పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్రకి తను ఏమైందో అర్థం కాలేదు. విక్కీ నడిపించుకొని తీసుకువెళ్తుంటే ఒక బొమ్మలా అలా విక్కీతో పాటు వెళ్ళి తన బైక్ ఎక్కి తన ఇంటికి చేరుకుంది. నేత్ర ఇంటికి చేరేసరికి రక్త మడుకులో పడి ఉన్న తన తండ్రి కనిపించి ఒక్కసారిగా బ్లాంక్ అయిపోయింది నేత్ర. నేత్ర తన తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్న లే, నాన్న, నాన్న లే అని తన తండ్రిని తట్టి లేపుతుంది. నేత్రను అక్కడి నుంచి పక్కనే ఉన్న తన ఇంటికి తీసుకువెళ్ళిపోయారు రాధా గారు. రాధా, తల్లి ఊరుకోరా, నా బంగారు కొండ కదూ, నాన్న ఎక్కడికి వెళ్ళలేదురా, నీతోనే ఉంటారు, నీ ధైర్యంలో ఉంటారు, నీ చిరునవ్వులో ఉంటారు, నువ్వు ఏడుస్తూ ఉంటే తను కూడా బాధపడుతూనే ఉంటారు, నువ్వు ఏడవకురా అని చెప్పి మెల్లగా తనని బుజ్జగించి తినిపించారు. నేత్ర, ఆంటీ అసలు నాన్న ఎలా చనిపోయారు అని అడిగింది ఏడుస్తూ. రాధా, ఏదో కార్ యాక్సిడెంట్ అంటారా, పూర్తిగా నాకు కూడా తెలియదు అని చెప్పారు ఏదో ఆలోచిస్తూ. నేత్ర, నాన్నకి కార్ లేదు కదా, అయినా రిప్రజెంటేటివ్ జాబ్ చేసే వాళ్ళకి కార్ ఎక్కడిది అని అడిగింది ఏడుస్తూ. రాధ తెలీదురా అని చెప్పి తనను ఊరుకోబెట్టి అక్కడే ఉంచేశారు. నేత్ర వాళ్ళ నాన్నగారి కార్యక్రమాలన్నీ దగ్గరుండి పూర్తి చేయించాడు విక్కీ. అంకిత్ రామ్ వాళ్ళు చనిపోయిన నెక్స్ట్ డేనే స్పెయిన్ వెళ్ళిపోయాడు. అంకిత్, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది రామ్, ఇప్పుడు నువ్వు లేవు, నీ ఆశయాలు నీ ప్రేమ ఏమీ లేవు అని మనసులో అనుకుని ఎదురుగా ఉన్న శ్రీ ఫోటోను చూస్తూ ఇంకా మిగిలింది నువ్వే, నిన్ను కూడా అతి త్వరలోనే చంపేస్తాను రా అనుకుని శ్రీ ఫోటోని అక్కడే ఉన్న ఫైర్లో వేసేశాడు. తన అకౌంటెంట్కి కాల్ చేసి శ్రీ కంపెనీలో 40% షేర్స్ కొనేయమని చెప్పాడు. అకౌంటెంట్ అలాగే సార్ అని చెప్పి ఆ ప్రాసెస్లో పడ్డాడు. ఇంకా రామ్ మరియు వాళ్ళ నాన్న ఎలా చనిపోయారో అలాగే నేత్ర వాళ్ళ నాన్న ఎలా చనిపోయారో అనేవి ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.